హరే కృష్ణ. ఇప్పుడు మనము తులసి వివాహం గురించి, అలాగే పూజా విధానం గురించి, తులసి ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం తులసి వివాహానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. తులసి చెట్టును నిత్యం పూజించిన వారికి లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని, కష్టాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో ఈసారి తులసి వివాహం ఎప్పుడొచ్చింది, తులసి వివాహ ప్రాముఖ్యత, పూజా విధానం గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథి నాడు తులసి వివాహం జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తులసిని శ్రీ మహావిష్ణువు శాలిగ్రామంతో వివాహం చేసుకుంటారని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే హిందూ సనాతన ధర్మంలో తులసి మొక్కను పవిత్ర మొక్కగా భావిస్తారు. అంతేకాదు, తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. అందుకే తులసి చెట్టును నిత్యం పూజించాలని, ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని, తమ కుటుంబంలో సుఖశాంతులు లభిస్తాయని, కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. ఈ నేపథ్యంలో తులసి వివాహ ప్రాముఖ్యత, తులసి పూజా ముహూర్తం, పూజా విధానం గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. తులసి పూజా విధానము. తులసి వివాహం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి ఉతికిన బట్టలే ధరించాలి. సాయంకాలం సంధ్యావేళల్లో మాత్రమే తులసి వివాహ పూజను ప్రారంభించాలి. తులసి వివాహం సందర్భంగా తులసి మొక్కకు శాలిగ్రామాన్ని కట్టాలి. ఆ తర్వాత గంగాజలం చల్లాలి. తులసి చెట్టు ఎదుట నీటితో నింపిన పాత్రను ఉంచి నెయ్యి దీపం వెలిగించాలి. తులసి మొక్క కుండలో చెరుకు మంటపం ఏర్పాటు చేయాలి. తులసి శాలిగ్రామాలకు చందనం తిలకం రాయాలి. తులసి చెట్టుకు ఎరుపు రంగు వస్త్రాలను సమర్పించవచ్చు. చేతికి కంకణం కట్టుకోవాలి. చేతిలో శాలిగ్రామాన్ని ఉంచుకొని తులసి చెట్టు ప్రదక్షిణం చేసి అనంతరం హారతి ఇవ్వాలి. తులసి వివాహం సందర్భంగా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. తులసి వివాహం యొక్క ప్రాముఖ్యత. పురాణాల ప్రకారం ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలోని దేవశయని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రలో ఉంటాడు. కార్తీక మాసంలోని దేవుత్తని ఏకాదశి రోజున మళ్ళీ మెలకువలోకి వస్తాడు. ఆ మరుసటి రోజే తులసిని తన శాలిగ్రామ అవతారంతో వివాహం చేసుకుంటాడు. అప్పటి నుంచి ఈ సంప్రదాయం ఆనవాయితీగా కొనసాగుతుంది. ఈ సందర్భంగా తులసి చెట్టుకు శాలిగ్రామంతో వివాహం చేయడం ద్వారా విష్ణువు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది.
కష్టాలన్నీ తొలగిపోతాయి. తులసిని ఎందుకు పూజిస్తారంటే, పురాణాల ప్రకారం తులసి మొక్కను పూజించడానికి అనేక కారణాలున్నాయి. స్వర్గం లేదా వైకుంఠ లోకానికి చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. భక్తుల అంతిమ లక్ష్యమైన మోక్షసిద్ధికి తులసి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. తులసిని పూజించడం వల్ల వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయని భావిస్తారు. తులసి చెట్టు ప్రదక్షిణాలు చేయడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుందంట. అంతేకాదు, ఆయుర్వేద మందుల తయారీల్లోనూ తులసి మొక్కలను విరివిగా వాడుతారు. ఎందుకంటే దీంట్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. హరే కృష్ణ.